విష్ణుమూర్తి సమేత చెంచు మహాలక్ష్మి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవం జరుగుతుంది. కావున అమ్మవారికి విశేషంగా ఈరోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అదే విధంగా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అభిషేకాలు, అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా అమ్మవారు కూడా ఏకంగా గర్భగుడిలో నుంచి అమ్మవారు వాగ్దానం ఇస్తుంది. అదేవిధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి యొక్క ఆ బాలుడి పైన అమ్మవారు వాలి ఏకదాటిగా సమస్యల పరిష్కారం ఇచ్చి కళ్యాణం లేని వాళ్ళ కళ్యాణం, పిల్లలైన వాళ్ళ సంతానం, భూత పిశాచాలు ఎటువంటి సమస్యలతో ఉన్నా కానీ ఈ యొక్క ఆలయం విశిష్టత అమ్మవారి సాక్షాత్తుగా చూపెడుతుంది. అటువంటి సమస్యలు ఉన్న ఎవరైనా సరే ఈ అమ్మవారి గుడి యొక్క ఆలయం సందర్శించిన యెడల ఆ సమస్యలను తొలగిపోతాయని యొక్క నమ్మకము. అదేవిధంగా కొన్ని తరతరాలుగా ఈ పర్వత క్షేత్రం మీద అమ్మవారు కొలువై ఉన్నారు. ప్రజలు ఆ కొండ క్షేత్రానికి ఎక్కలేరు కాబట్టి అదేవిధంగా మేము ఇక్కడ ప్రథమ వార్షికోత్సవం, ఎందుకంటే ఆ అమ్మవారు అంత కొండ ప్రాంతాల్లోకి ఎక్కలేరు కాబట్టి అమ్మవారి దిగువ ప్రాంతంలో మేము అమ్మవారిని ప్రదర్శించాము. కావున ఈ అమ్మవారి యొక్క కళ్యాణోత్సవము విశేషంగా జరుగుతుంది.
అంటే ఎన్ని రోజుల పాటు జరుగుతుంది?
మూడు రోజులు మూడు రోజుల పాటు జరుగుతుంది.
ఏ విశేషం
గురువారం అమ్మవారు సాయంత్రం సందమేళంతో అమ్మవారికి అంబిలి కాంచే ఉంటుంది. అదేవిధంగా మరుసటి రోజు శుక్రవారం అనగా అభిషేకం నాలుగు గంటలకి, కళ్యాణోత్సవం తొమ్మిది గంటలకి, మన మహానైవేద్య అన్నదాన కార్యక్రమం పన్నెండు గంటలకి, అదేవిధంగా సాయంకాలం పల్లకీ సేవ, ఉంజల సేవ జరుగుతుంది. రాత్రి పొందు సేవ కార్యక్రమం కూడా యథావిధిగా జరుగుతుంది. అమ్మవారు పూర్తి చెంచులక్ష్మి నైట్ పూర్తి వైభవ నాటకం కూడా జరుగుతుంది.
ఈరోజు ఏ అలంకరణ?
అమ్మవారికి ముత్యాల కోసం విశేష అలంకరణ. ఈ రోజు అమ్మవారికి ముత్యాల కోసం విశేష అలంకరణ.
ఇప్పుడు ఈ ఏరియాకి రావాలంటే అడ్రస్ చెప్పండి.
తిరుపతి నుండి పదహైదు కిలోమీటర్లు తొండవాడ గ్రామం నుంచి చంద్రగిరి మండలం. ఇది తొండవాడ ప్రాంతం నుంచి నేరుగా వచ్చామంటే మన గోపాలపురం జగనన్న కాలనీలో ఉంటుంది. ఇది చెంచుకోన క్షేత్రం అంటారు. అదండి.
వ్యాన్లో వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉండారా? వ్యాన్లో వచ్చే వాళ్ళు ఎవరన్నా?